Hi friends, welcome to IVL Academy. ఈరోజు 14వ తేదీ 9వ నెల 2025 ఆదివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, from the bench to the helm. From అంటే నుండి, the bench అంటే ఇక్కడ న్యాయస్థానం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. న్యాయస్థానం నుంచి అంటే జడ్జి నుంచి, టు the helm అంటే పాలనాధికారం వరకు లేదా దేశ నాయకత్వానికి తీసుకువచ్చిన మార్గం వరకు. ఇక్కడ హెల్మ్ అంటే అధికారం అని చెప్పొచ్చు లేదా నాయకత్వం అని చెప్పొచ్చు. లేదా న్యాయస్థానం నుంచి పాలనాధికారం వరకు లేదా దేశ నాయకత్వానికి తీసుకువచ్చే మార్గం వరకు. దీని సారాంశం ఏంటంటే ఒకరు జడ్జిగా ఉన్న స్థానంలో నుంచి ప్రధానమంత్రి స్థాయికి చేరడం. ఇది ఒక బలమైనటువంటి మార్పు, బాధ్యతలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి మార్పు. From the bench to the helm. Helm అంటే ఇక్కడ నాయకత్వం అని చెప్పొచ్చు లేదా పాలనాధికారం అని చెప్పొచ్చు. ఆమెను ఎవరంటే సుశీలా కార్కి. ఈమె గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. The former chief justice who has become Nepal's first woman PM has to restore order and public faith in the system and hold free and fair elections, bringing back the democratic process. The former chief justice, మాజీ ప్రధాన న్యాయమూర్తి. The former అంటే మాజీ, చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తి. ఇక్కడ కామా ఉంది చీఫ్ జస్టిస్ పక్కన, అలాగే ఇక్కడ పిఎం పక్కన కామా ఉంది. ఈ చీఫ్ జస్టిస్ కామా నుంచి మొదలుపెట్టి ఈ పిఎం వరకు ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం ఈ సబ్జెక్ట్కే సంబంధించింది. అంటే దేనికి? చీఫ్ జస్టిస్కే సంబంధించింది. Who has become Nepal's first woman prime minister? ఎవరైతే నేపాల్ తొలి మహిళా ప్రధానమంత్రి అయ్యారో ఆమెనే ఈ మాజీ ప్రధాన న్యాయమూర్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Former chief justice who has become, ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ బికమ్ అనేది నేపాల్స్, నేపాల్ యొక్క ఫస్ట్ ఉమెన్ పిఎం.
తొలి మహిళా ప్రధానమంత్రి. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the former chief justice has to restore order and public faith in the system and hold free and fair elections. ఇక్కడి వరకు చెప్పాల్సి ఉంటుంది. నేపాల్ తొలి మహిళా ప్రధానమంత్రి అయినటువంటి ఈ మాజీ ప్రధాన న్యాయమూర్తి వ్యవస్థపై క్రమాన్ని మరియు ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించాలి. హ్యాస్ టు రీస్టోర్ అంటే పునరుద్ధరించాలి. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. హ్యాస్ టు కానీ have to కానీ రాస్తే అది తప్పకుండా చేయాల్సి ఉంటుంది. I have to do it, she has to do it, I have to go to school అంటే నేను వెళ్ళాల్సి ఉంది. అలాగే the former chief justice ఎవరైతే మాజీ న్యాయమూర్తో ఆమె తొలి మహిళా ప్రధానమంత్రిగా అయ్యారు. ఆమె ఏం చేయాలి? హ్యాస్ టు రీస్టోర్ అంటే పునరుద్ధరించాలి. ఆర్డర్ క్రమాన్ని, అండ్ మరియు public faith in the system and hold free and fair election, వ్యవస్థపై క్రమాన్ని మరియు ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించాలి. ఆర్డర్ అంటే క్రమం, అండ్ మరియు పబ్లిక్ ఫెయిత్ ప్రజల విశ్వాసం, ఇన్ the system and మరియు hold free and fair election మరియు నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. హోల్డ్ అంటే నిర్వహించడం. ఎవరు నిర్వహించాలి? ఎవరైతే కొత్తగా నేపాల్ మహిళా ప్రధానమంత్రి అయ్యారో ఆమె నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. Hold free and fair elections అంటే నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. Bringing back the democratic process, ప్రజాస్వామ్య ప్రక్రియను తిరిగి తీసుకురావాలి. బ్రింగింగ్ బ్యాక్ అంటే తిరిగి తీసుకురావడం. దేన్ని వెనక్కి తీసుకురావాలి? ప్రజాస్వామ్య ప్రక్రియను. నేపాల్లో అల్లర్లు చెలరేగుతున్న సందర్భంలో ఈమె వ్యవస్థపై క్రమాన్ని మరియు ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించాలి మరియు స్వేచ్ఛగా మరియు నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. ఫ్రీ అంటే స్వేచ్ఛగా అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అంటే నిష్పాక్షికంగా ఎన్నికలు నిర్వహించాలి. Bringing back the democratic process, ప్రజాస్వామ్య ప్రక్రియను తిరిగి తీసుకురావాలి. In 2008 Nepal declared itself a federal democratic republic. In 2008 2008లో నేపాల్ declared it self, నేపాలే ప్రకటించింది. Nepal declared itself, declared అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. It self అంటే నేపాలే. I my self declared, నేనే ప్రకటించాను. He himself ate, అతనే తిన్నాడు. You your self read, మీరే చదివారు. ఇలా it self అనే పదాలు ఉపయోగించాలి. A federal democratic republic, ఏ అంటే ఒక, ఫెడరల్ సమాఖ్య, డెమోక్రటిక్ అంటే ప్రజాస్వామ్య, రిపబ్లిక్ గణతంత్రంగా. 2008లో నేపాలే సమాఖ్య ప్రజాస్వామ్య గణతంత్రంగా ప్రకటించింది. The 2015 constitution formalized it. The 2015 constitution, 2015 రాజ్యాంగం, ఫార్మలైజ్డ్ it అంటే దాన్ని అధికారికం చేసింది. దేనిని? ఈ సమాఖ్య ప్రజాస్వామ్య గణతంత్రాన్ని అధికారికం చేసింది. ఫార్మలైజ్ అంటే అధికారికం చేయడం. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. But who would have thought on the eve of the 10th anniversary of the constitution the Himalayan nation of 30 million people would be picking its prime minister at the army headquarters? ఇదంతా కూడా ఒక క్వశ్చన్. బట్ కానీ ఎవరు ఊహించారు రాజ్యాంగానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ 3 కోట్ల జనాభా ఉన్న హిమాలయ దేశం ప్రధానమంత్రిని ఆర్మీ ప్రధాన కార్యాలయంలో ఎన్నుకుంటుందని? Who would have thought, ఎవరు ఊహించి ఉంటారు? ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అనుకొని ఉంటారు? ఇలాంటి సందర్భాల్లో మనం యాజ్ టీజ్గా రాస్తూ ఉండాలి. ఎవరు ఊహించి ఉంటారు లేదా ఎవరు అనుకొని ఉంటారు. On the eve of 10th anniversary of the constitution అంటే రాజ్యాంగానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ, ఆన్ the ఈవ్ అంటే ముగించుకునే వేళ, the 10th anniversary 10వ వార్షికోత్సవం, ఆఫ్ the constitution రాజ్యాంగానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ ఎవరు ఊహించి ఉంటారు? The Himalayan nation of 30 million people, 3 కోట్ల జనాభా ఉన్న హిమాలయ దేశం. 10 మిలియన్స్ అంటే 1 కోటి, అలా 30 మిలియన్ అంటే 3 కోట్లు, 1 మిలియన్ అంటే 10 లక్షలు. The Himalayan nation of 30 million people, 3 కోట్ల జనాభా ఉన్న హిమాలయ దేశం, వుడ్ బి పిక్కింగ్ అంటే ఎన్నుకుంటుందని. పిక్కింగ్ అంటే ఇక్కడ ఎన్నుకోవడం. ఇదంతా కూడా భవిష్యత్తులో చెప్తున్నాం, పాస్ట్లో ఉంటూ భవిష్యత్తులో చెప్పుకుంటున్నాం. Who would be picking its అంటే దాని యొక్క ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి, at the army headquarters ప్రధానమంత్రిని ఆర్మీ ప్రధాన కార్యాలయంలో ఎన్నుకుంటుందని ఎవరు ఊహించి ఉంటారు? ఈ రాజ్యాంగానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ 2015లో కాన్స్టిట్యూషన్ లేదా రాజ్యాంగం దీన్ని అధికారికం చేసింది. దేన్ని? ఈ నేపాల్ని సమాఖ్య ప్రజాస్వామ్య గణతంత్రంగా. ఈ సమయంలో ఎవరు ఊహించి ఉంటారు రాజ్యాంగానికి 10 ఏళ్లు పూర్తవుతున్న వేళ 3 కోట్ల జనాభా ఉన్న హిమాలయ దేశం ప్రధానమంత్రిని ఆర్మీ ప్రధాన కార్యాలయంలో ఎన్నుకుంటుందని? After Nepal's youth led protests against misrule and corruption led to the fall of the KP Sharma Oli government last week, the army stepped in to maintain law and order, with Army Chief General Ashok Sigdel appointed as the chief negotiator.
After Nepal's youth led protests against misrule and corruption led to the fall of the KP Sharma Oli government last week. After అంటే తరువాత, Nepal's youth led protests, Nepal's అంటే నేపాల్ యొక్క, యూత్ లెడ్ ప్రొటెస్ట్స్ అంటే యువత ఆధ్వర్యంలో జరిగినటువంటి నిరసనలు, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, మిస్రూల్ అంటే అక్రమ పాలన, అండ్ మరియు corruption led to the fall of KP Sharma Oli government last week. గత వారం కేపీ శర్మ ఓలీ ప్రభుత్వాన్ని తొలగించేలా దేశంలో అక్రమ పాలన, అవినీతి వ్యతిరేకంగా యువత ఆధ్వర్యంలో నిరసనలు చోటు చేసుకున్నాయి. కరప్షన్ అంటే అవినీతి. Led to the fall of the KP Sharma Oli. Led to అంటే దారి తీశాయి, the fall అంటే పతనానికి, of the KP Sharma Oli government last week. గత వారంలో కేపీ శర్మ ఓలీ ప్రభుత్వ పతనానికి దారి తీశాయి. అక్రమ పాలన, అవినీతి వ్యతిరేకంగా జరిగిన ఆధ్వర్యంలో జరిగిన పెద్ద స్థాయి నిరసనలు కేపీ శర్మ ఓలీ ప్రభుత్వాన్ని పతనమయ్యేలా చేశాయి. The army stepped in to maintain law and order. The army stepped in అంటే ఆర్మీ రంగంలోకి దిగింది. స్టెప్డ్ అనేది V2. To maintain law and order, శాంతి భద్రతలను సమకూర్చేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. లా అండ్ ఆర్డర్ అంటే శాంతి భద్రతలు. With army chief general Ashok Sigdel appointed as the chief negotiator. ఆ పరిస్థితుల్లో army chief general Ashok Sigdel చర్చలకు ప్రధాన ప్రతినిధిగా నియమితులయ్యారు. With army chief general Ashok Sigdel appointed, army chief general Sigdel appointed నియమితులయ్యారు, యాజ్ వలే the chief negotiator ప్రధాన ప్రతినిధిగా నియమితులయ్యారు. నెగోషియేటర్ అంటే ప్రధాన ప్రతినిధిగా వ్యవహరించడం. నెగోషియేటర్ అంటే చర్చలు నిర్వహించే వ్యక్తిని నెగోషియేటర్ అంటారు. When youth campaigners largely dubbed as Gen Z proposed the name of Sushila Karki, General Sigdel facilitated the process to appoint her as the head of the new government. When అంటే అప్పుడు, యూత్ క్యాంపెయినర్స్ యువ ఉద్యమకారులు, క్యాంపెయినర్స్ అంటే ఉద్యమకారులు, లార్జ్లీ డబ్ యాజ్ జెన్జెడ్, ఈ నేపథ్యంలో జెన్జెడ్గా గుర్తింపు పొందినటువంటి యువ ఉద్యమకారులు, లార్జ్లీ డబ్డ్ యాజ్ అంటే గుర్తింపు పొందినటువంటి జెన్జెడ్ ఉద్యమకారులు, ప్రపోజ్డ్ ప్రతిపాదించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The name of Sushila Karki, Sushila Karki పేరును ప్రతిపాదించారు. General Sigdel facilitated the process to appoint her as the head of the new government. ఆమె నియామకాన్ని జనరల్ సిగ్డేల్ సులభతరం చేశారు.
జనరల్ సిగ్డేల్ ఫెసిలిటేటెడ్, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఫెసిలిటేటెడ్ అంటే సులభతరం చేయడం, the process ఆ ప్రక్రియను, టు అపాయింట్ హర్ అంటే ఆమెను నియమించడాన్ని, యాజ్ వలే, the head of the new government కొత్త ప్రభుత్వానికి అధినేతగా ఆమెను నియమించడానికి అతను ప్రక్రియను సులభతరం చేశారు. Miss Karki, the first woman chief justice of Nepal, is now the country's first woman prime minister. MS అనుంది ఇక్కడ, మిస్ అని పలకాలి. ఇలా మిస్ అని పలికినప్పుడు ఆమెకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు లేదా ఆమె తన వివాహ స్థితిని తెలియచేయకూడదనుకున్నప్పుడు ఇలా మిస్ అని పలకాలి. MIZ miss అని పలకాలి. MRS అని రాసినప్పుడు మిసిస్ అని పలకాలి. ఈ MRS Mrs అంటే శ్రీమతి అని చెప్పొచ్చు. మిసిస్ లక్ష్మణ్, లక్ష్మణ్ యొక్క శ్రీమతి అలా పలకాలి. ఇంకొకటి ఏంటి, MISS అంటే మిస్ కుమారి. మూడు రకాలుగా చెప్తారు. ఒకటి మిస్ అంటే కుమారి, మిసిస్ అని పలకాలి. దీన్ని మిస్, ఈ MS ని మిస్ అని పలకాలి. మిస్ కార్కి ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియనప్పుడు లేదా ఒక మహిళ తన వివాహ స్థితిని తెలియచేయకూడదనుకున్నప్పుడు మిస్ అని రాస్తారు. నేను చాలా రోజుల క్రితం ఇది వివరించాను న్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని చెప్పడం జరిగింది. Miss Karki, the first woman chief justice of Nepal. Sushila Karki Nepal తొలి ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఆమె is now ఇప్పుడు the country's first woman prime minister, దేశపు తొలి మహిళా ప్రధానిగా నియమితులయ్యారు. The countries అంటే దేశం యొక్క, ఫస్ట్ ఉమెన్ తొలి మహిళ, ప్రైమ్ మినిస్టర్ తొలి మహిళా ప్రధానమంత్రి సుశీల కార్కి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.